ఈజీగా పట్టుకోవచ్చు.
వాడు వెనకే వచ్చినాడు, ఫాలో అవుతున్నాడు.
చెయ్యి కాబట్టి చెయ్యి.
వాడు వెనకే వస్తున్నాడు చూడు, బైక్ వేసుకున్నాడు, ఫాలో చేసుకొని వస్తున్నాడు అటుకి. ఈడ బండి నిలబెట్టినాడు. ఈడ బండి నిలబెట్టి ఈడ దిగి పిల్లోని దింపినాడు ఎవరో పిల్లోని.
ఇంకోటి.
వాని వెనక వచ్చినోడు వచ్చేసి అక్కడ పోయినాడు చూడు, ఆడ నిలబడినాడు పక్కన. మళ్ళీ వానికి అబ్జర్వేషన్ ఉన్నాడు వీడు.
ఖరీదు అంగడితో బాగా ఖరీదు అంగడి లేదా?
వీడు అబ్జర్వేషన్ పోయి అక్కడికి వాడు ఎవరు లేరని చెప్పిన దానికి బండి దగ్గర పోయినాడు చూడు వాడు.
వాళ్ళ బండి కట్టలేదు. కదా.
బండి దగ్గర వెళ్తున్నాడు చూడు నిదానంగా.
ఏనా? వాళ్ళ ఇంత సామాన్ అంగడి ఉంది కదా, ఖరీదు. అక్కడ నుండి ఆడ చూస్తే
బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు వీడు. బ్యాక్ వచ్చినాడు మళ్ళీ. ఎవరో చూస్తున్నారు, బయటకు వచ్చినారు వాళ్ళని. మరి బండి దగ్గర పోయినాడు ఇప్పుడు వాడు. వాడు లోపలికి పోయి సెర్చ్ చేసే పోయినాడు. బండిలో దిగి వేరేవాడు వెనక్కి వచ్చినాడు. ఇప్పుడు బ్యాగ్లో చెయ్యి పెట్టి డబ్బు తీసుకొని అదే బయటకు వస్తున్నాడు చూడండి. వాడు డబ్బులు తీసుకుని వెంటనే వాని వెనుకుండోడు టూ వీలర్ వేసుకొని మళ్ళీ వెనకే పోతున్నాడు వాని వెనకాల.